Hello everyone, welcome back to my channel. Khammam విద్యానగర్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి హౌస్ ఎంట్రన్స్ అండి, పార్కింగ్ స్పేస్ ఇదంతా కూడాను. ఇది వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్ అనమాట. కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా రెడీ టు మూవ్ అనమాట. హాల్ అండ్ అలాగే డైనింగ్ ఏరియా స్పేస్ అండి. ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. కిచెన్కి సైడ్లో పూజ గది కూడా వచ్చిందండి, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడాను బాల్కనీ స్పేస్ అనమాట, యూటిలిటీ ఏరియా. ఇది 2 BHK portion అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 167 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూము. చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ ఇంకా రెడీ టు మూవ్ అనమాట. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీకి డైమెన్షన్స్ వచ్చేసి 30 × 50 డైమెన్షన్స్లో అయితే వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. 167 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Vidyanagar Colony, Ballepally, ఖమ్మం అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడాను 2 BHK portion అనమాట. ఇది సైడ్ బాల్కనీ స్పేస్ అండి. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అనమాట. చూసారు కదండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. స్టెప్స్ కింద కూడా యూటిలిటీ ఏరియా స్పేస్ అయితే ఇచ్చారు. పార్కింగ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి 72 lakhs అండి. చూసారు కదా, ఖమ్మంలో ఇంకా మీకు ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.